ఓ టీవీ లైవ్ చర్చ కార్యక్రమంలో ysrcp అధికార ప్రతినిధి వెంకటరెడ్డి, Janasena అధికార ప్రతినిధి రాయపాటి అరుణ మధ్య వాగ్వాదం తీవ్ర స్థాయికి చేరింది. జగన్ కాన్వాయ్ కింద కార్యకర్తను పట్టించుకోకుండా ముందుకు వెళ్లడంపై రాయపాటి అరుణ ప్రశ్నించగా వెంకటరెడ్డి ఆమెకు ధీటుగా సమాధానమిచ్చారు. Janasena లో మీలాంటి మహిళా నేతను మీ పార్టీ నేతలు కొట్టినా, వెంటపడి వేధించినా మీ పార్టీలోని పెద్దలు pawan kalyan పట్టించుకోలేదు. మీకు దిక్కు దివాణం లేదని అలాంటి నేతలకు పవన్ పదవులు ఇచ్చి అందలమెక్కించారు. ముందు మీ పార్టీ పరిస్థితి చూసుకోండి, వాళ్లను సస్పెండ్ కూడా చేయలేదు అంటూ వెంకటరెడ్డి నిప్పులు చెరిగారు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వివాదం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఆ వీడియోను ఇప్పుడు చూడొచ్చు.
పక్కకు లాగేసి వెళ్ళిపోయారు. వాళ్ళ పార్టీ కార్యక్రమం ఇంపార్టెంట్, అతని ప్రాణం కన్నా కూడా, కార్యకర్త ప్రాణం కన్నా కూడా అక్కడ అనుకోవాలి మిమ్మల్ని. ఇంకా
మిమ్మల్ని మిమ్మల్ని కొట్టారు, మిమ్మల్ని కొట్టారు మీ Janasena వాళ్ళు. pawan kalyan వాళ్ళని ఏమన్నా సస్పెండ్ చేశారు party నుంచి?
Okay
వాళ్ళకి పదవులు ఇచ్చాడా? మిమ్మల్ని కొడితే దిక్కు దివాళం లేదు,
yeah okay okay
మా న్యాయం మేము చేసుకుంటామండి.
వాళ్ళకి పదవులు అందలం ఎక్కించారు.
కొట్టడగా.
మాట్లాడుతున్నారు, ఇదే మీ రెస్పెక్ట్ మీ కార్యకర్తలకు ఇచ్చేది.
సిగ్గు గురించి మీరు మాట్లాడితే సిగ్గు సిగ్గు పడింది. దయచేసి వద్దు, వద్దమ్మా, సిగ్గుల గురించి మీరు మాట్లాడద్దు. సిగ్గు రాయపాటి అరుణ గారు సిగ్గు గురించి మాట్లాడుతూ ఏందండి?
యా ఓకే వ్యక్తి.